కలియుగ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల ప్రతిష్టను రాజకీయ ఆరోపణ దెబ్బతీసే కుట్రలను తక్షణమే మానుకోవాలని యువ తులసి ఫౌండేషన్ చైర్మన్ శివకుమార్ కోరారు. వీఐపీల సేవలోని టీటీడీ అధికారులు నిమగ్నమవుతున్నారని అన్నారు. ఏపీ ముఖ్యమంత్రి తిరుమలపై చేస్తున్నటువంటి ఆరోపణలు తీవ్ర మనోవేదన పరిచేస్తున్నాయని, కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడడంపై మండిపడ్డారు. తిరుమల దేవస్థాన కమిటీ నియామకంలో తీవ్రమైన ఒత్తిడి కేంద్రం సైతం ఇందులోని సిఫార్సులు చేస్తోందని అన్నారు. ఈ తరహాలోనే కొనుగోలు కమిటీలోని ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షాలు సిఫార్సు చేసినటువంటి కృష్ణమూర్తి, వైద్యనాథన్ ఉన్నారని అన్నారు. ఇప్పటికీ కొనుగోలు కమిటీలో మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలు ఉన్నారని చెప్పారు. కొనసాగుతూ ఉండగా కొనుగోలుపై కొనుగోలుపై రాజకీయ విమర్శలకు దిగటం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించకపోవటమే దీనికి ప్రధాన కారణమని అన్నారు. చంద్రబాబు చిత్తశుద్ధి ఉంటే తిరుమలలో గోధామాన్ని నిర్మించి ప్రత్యేక తిరుమల డైరీని ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి నెయ్యిలతో లడ్డూలు తయారు చేసి తిరుమల పవిత్రతను కాపాడాలని కోరారు. భారీ ఎత్తున లడ్డూలుని వీటిని మరిచి రాజకీయ ఆరోపణలకు దిగటం సరికాదని సూచించారు. వీఐపీ సేవలోని తరించడం మాని క్షేత్రస్థాయిలో భక్తుల ఇబ్బందులను పరిష్కరించాలని కోరారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థాన సేవ అంటూ సిఫారసుతో వచ్చే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోవద్దని సూచించారు. కలియుగ వెంకటేశ్వర స్వామిపై భక్తి శ్రద్ధలు కలిగిన నిజమైన భక్తులను మాత్రమే సేవలోకి వినియోగించుకోవాలని కోరారు. తిరుమలపై జరుగుతున్నటువంటి వివాదానికి తక్షణమే తెరదించాలని కోరారు.
పర్చేస్ కమిటీ మాత్రం చేసిన వ్యక్తులు వాళ్ళే. పేపర్లు వచ్చిన రిపోర్ట్తో ఇది మొత్తం దేశమంతా దుమారం లేపింది. దీనికి పులిస్తా పెట్టడం కోసమే లక్ష ఇరవై వేలతోని గోదామం నిర్మించాలి. గోవిందుని గోదామం నిర్మించినట్టయితే దీన్ని మేము పూర్తి స్థాయిలో దశల వారీగా రెండు వందల యాభై కోట్లని జీరో చేసి చూపిస్తాం. ఆ ఆ ఒక నెట్వర్క్, ఆ ఒక ప్లానింగ్ అంతా మా దగ్గర ఉంది. మీరు మాకు అవకాశం ఇస్తే మేము వస్తాం, చేస్తాం, చూపిస్తాం కూడా. ఎంతో దూరం కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా అడుగులు వేయాలి. అధికారులతో నివేదిక తెప్పించుకొని ఇంకొక స్టేట్మెంట్ ఇంకొక స్టేట్మెంట్ చెప్పడం వల్ల ఇది రాజకీయంగా పెద్ద ఫైట్ అవుతుంది. ఒకరు ఒకరు తలకాయలు వాళ్ళు కొట్టుకుంటారు తప్ప సమస్య పరిష్కారం కాదు. భక్తుల మనోబే మనో మనోభిష్ట మేరకే జరగాలి. భక్తుల ఇష్టంగా కొలువైనటువంటి కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వరకు ఇష్టమైన పని గోరక్షణ. గోరక్షణ చేసినటువంటి గోవింద బాటలో మనం నడవాలి. గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని తిరుమల తిరుపతి దేవస్థానం తీర్మానం చేసింది. ఆ తీర్మానాన్ని ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదించాలి. ఇది వెంకటేశ్వర స్వామి పని. చంద్రబాబు గారు వెళ్ళి చేయించుకొని రావాలి. ఓం నమో వెంకటేశాయ. జై గోమాత. వల్ల ఈరోజు తిరుమల తిరుమల క్షేత్ర ప్రతిష్ట ఈరోజు భంగపడింది అనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా మనం నేను చెప్పినటువంటి విధానాన్ని, ఈ స్కీమ్ని, దీనికి సంబంధించినటువంటి చిన్న వాల్ పోస్టర్ కూడా మేము ఈ మధ్యలో ఆవిష్కరిస్తాం. కోట్లాది మంది గోబంధువులు, శ్రీవారి భక్తులని ఇందులో భాగస్వాములు చేస్తాం. పైరవకారులకు అందరికీ స్వస్తి పలుకుదాం. నిజమైన సేవకులనే కొండపైకి శ్రీవారి పాల శ్రీవారి తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యులుగా పంపుదాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వారికే కొండపైన అవకాశం ఇద్దాం. పక్క రాష్ట్రాల నుంచి ఎవరైనా పైరవకారులు వస్తే వారికి ప్రోటోకాల్ దర్శనం ఏర్పాటు చేయించండి తప్ప పాలక మండలి సభ్యుల్లో మాత్రం అవకాశం ఇవ్వకూడదు. ఇచ్చినట్టయితే ఇలాంటి సమస్యలు వస్తాయి, వారికి సమయం ఉండదు, వాళ్ళ స్పెషల్ ఫ్లైట్ అక్కడ వెయిటింగ్లో ఉంటుంది, దర్శనం చేసుకొని వెళ్ళిపోవడంలో సమయం కేటాయిస్తారు తప్ప స్వామివారికి సమర్పిస్తున్నటువంటి ప్రతి రూపాయికి ప్రతి భక్తునికి జవాబుదారీతనంగా ఉండాలి. అలాంటి పాలక మండలి నియమించాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లక్షా ఇరవై వేల గోవులతోని గోధామం నిర్మిస్తామని వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ రోజు ఈ ప్రకటన చేసినట్టయితే ఈ సమస్యకి పరిష్కారం అవుతుంది. జరిగినటువంటి పొరపాటుని వారిని మీరు కఠినంగా శిక్షిస్తారా, లేకపోతే అమిత్ షా గారితో నరేంద్ర మోడీ గారితో మాట్లాడి, కృష్ణమూర్తి కూడా పర్చేస్ కమిటీలో ఉన్నాడు, మా మంత్రి కూడా పర్చేస్ కమిటీలో ఉన్నాడు, మా ఎమ్మెల్యే గారు కూడా పర్చేస్ కమిటీలో ఉన్నారు, వీళ్ళందరికీ కూడా మీరు శిక్ష వేస్తారా అని కూడా మీరే అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే ఏ పాలక మండలి సభ్యుడైనా కూడా నిస్వార్థంగా, నిజాయితీగా, పూర్తిగా శ్రీవారి సేవకి అంకితం అవుతాను, నా జీవితం మొత్తం స్వామివారి సేవకే పనిచేస్తాననే వ్యక్తులకే మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకాశం ఇవ్వండి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కనుక్కోండి, వాళ్ళ వాళ్ళ వైపైన ఎటువంటి నేర చరిత్ర లేకుండా చూడండి, అలాంటి వారికే మీరు కొండపైన అవకాశం ఇవ్వండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది చాలా ముఖ్యమైనటువంటి పత్రికా సమావేశం. ఎంతో గోమాత, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి భక్తుల మనోభావాలని వారు ఎంతో ప్రీతికరమైనటువంటి ఇలవేలుపు మా ఇంటి దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అపచారం జరిగింది, ఎనిమల్ ఫ్యాట్ని వాడారు, దీనివల్ల మాకందరికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది భక్తుల ఆవేదన. వారి యొక్క ఆవేదనలో కూడా ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేసే ముందు రాజకీయ కోణంలో కూడా ఏది కూడా చూడకూడదు. భక్తుల మనోభావాలతో సంబంధించినటువంటి టీటీడీ ఉంది కాబట్టి ప్రకటన చేసే ముందు కొద్దిగా ఆచితూచి స్పందించి ప్రకటన చేస్తే బాగుండేది. ఏదైనప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి నోటితో పలికించారు, వారు చెప్పారు, తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక మంచి అవకాశం ఇచ్చారు స్వామివారు.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి విషయాల్లో చాలా క్లుప్తంగా చెప్తాను. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్, కార్పొరేట్ సంస్థలు అంటే వాళ్ళందరూ కూడా టీటీడీ బోర్డులో వస్తున్నారు. వాళ్ళకి సమయం ఉండదు. స్వామివారి దగ్గర జరుగుతున్నటువంటి పనులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించే సమయం వాళ్ళకు ఉండదు. వారు కేవలం స్వామివారికి అత్యంత దగ్గరుండి దర్శించుకొని వెళ్ళిపోవడమే తప్ప పూర్తి సమయం కేటాయించినటువంటి వాళ్ళు పాలక మండలిలో ఏర్పాటు చేయాలి. ఈరోజు ఏదైతే పర్చేస్ కమిటీలో కృష్ణమూర్తి కానీ, ప్రజెంట్ మంత్రి పార్థసారథి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వీళ్ళందరూ కూడా గత పర్చేస్ కమిటీలో ఉన్నారు. కానీ నెయ్యి ఎక్కడైతే జనరేట్ అవుతుందో, నెయ్యి ఎక్కడైతే తయారవుతుందో అక్కడికి వెళ్ళి మీరు చూసినటువంటి దాఖలాలు లేవు. తమిళనాడులో ఉంటాడు కృష్ణమూర్తి, మరి ఎందుకు పోయి చూడలేదో మరి ఆయన ప్రశ్నించాలి. వారిని రికమెండ్ చేసినటువంటి పెద్ద మనిషి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇది రాజకీయ కోణంలో ఒత్తిడి తీసుకొచ్చి పాలక మండలిలో ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ quality, quantity of work improve కాదనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తుంది. రోజుకి స్వామివారికి పదిహేను వేల కిలోలు ఆవు నెయ్యి కావాలి. రోజు స్వామివారి దర్శించుకున్నటువంటి భక్తులు లక్ష మంది, తయారు చేస్తున్న లడ్డూలు ఆరు లక్షలు. ఎందుకంటే ఆరు లక్షల లడ్డూలు ఎందుకు తయారు చేయాలి? పక్క రాష్ట్రాలకు ఆ లడ్డూలు ఎందుకు పంపించాలి? భక్తులకి, దర్శించుకున్నటువంటి భక్తునికి స్వచ్ఛమైన ఒక ఆవు నెయ్యితోని, దేశీ వాళ్ళ ఆవు నెయ్యితో తయారు చేసిన లడ్డు ఒకటి ఫ్రీగా ఇవ్వండి, ఇస్తున్నారు ఎలాగో. ఇంకొక రెండో ఒకటి ప్రసాదం ప్రసాదం లెక్క విక్రయించాలి. ఎవరిని అడిగితే నేను కవర్లలో లక్షల వందల వేల లడ్డులను ఇవ్వడం వల్ల క్వాలిటీ క్వాంటిటీని ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల క్వాలిటీ పోయింది ఇక్కడ. సో క్వాంటిటీ తక్కువ ఇచ్చుకోండి. దశల వారీగా రెండు వందల యాభై కోట్లని మేము యుగ తులసి ఫౌండేషన్ ద్వారా జీరో చేసి చూపిస్తామని ఈరోజు నీ సమావేశం ఏర్పాటు చేశాను. వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెలిసారు. కొండ కింద కొన్ని వేల ఎకరాలు స్వామివారికి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. అది మాకు కేటాయించినట్టయితే గోవిందునికి గోదామం నిర్మిస్తాం. లక్ష ఇరవై వేల గోవులు కావాలి పదిహేను వేల కిలోలు ఆవు నెయ్యి రావాలంటే. సో ఈ పదిహేను వేల ఆవు పదిహేను వేల పదిహేను వేల కిలోల ఆవు నెయ్యి కోసం పదిహేను వేల మంది యశోదమ్మలు అంటే శ్రీవారి సేవకులు మహిళలకు అవకాశం కలిగించినట్టయితే, ఒక్కొక్క మహిళకి ఎనిమిది ఆవులు మనం టీటీడీ ద్వారా వాళ్ళకి ఇచ్చినట్టయితే, గిరిగావులు కానీ సాయివాళ్ళు కానీ మంచి బ్రీడ్స్ ఇచ్చినట్టయితే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాళ్ళ పాలనంతా కూడా ప్రొక్యూర్ చేసి టీటీడీ డైరీని ఏర్పాటు చేసి ఆ డైరీలో పాలల్ని అక్కడ రావడం వల్ల స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మనమే తయారు చేసుకోవచ్చు. ఏ కాంట్రాక్టర్ వద్దు, ఏ కంపెనీ వద్దు, వాళ్ళకి పవిత్రత ఉండదు కదండి కాంట్రాక్టర్లకి కంపెనీలకి. సో స్వచ్ఛమైన పవిత్రంగా జరుగుతుంది నవనీత సేవ. ఇప్పుడు ఆ మేమంతా మీకు కొండపై నుండి మేము అన్నీ చేసాం. ముప్పై తొమ్మిది నుండి నవనీత సేవ నేనే ప్రారంభించాను, నేను జగన్మోహన్ గారు చెప్పింది. సో ఇవన్నీ కూడా మేము అక్కడ నిస్వార్థంగా నిజాయితీగా వెంకటేశ్వర స్వామికి మా జీవితాన్ని అర్ప- అర్పించాం. గోమాత సేవ కోసం అంకితమేం కాబట్టి ఈ పనులు మేము చేయగలుగుతాం తప్ప మీ ఎదురుగా ఐఏఎస్ ఆఫీసర్లను కూర్చోబెట్టుకొని, ఐపీఎస్లను కూర్చోబెట్టుకొని ఒక్కరి దగ్గర ఒక్క ఆవు ఉండదు. ఎక్కడికెళ్ళి ఆవునైతే తెచ్చిస్తారు ఆయన? క్వాలిటీ చూస్తానికి పేపర్ల మీద చూస్తారు. ఆ క్వాలిటీని ఆవును చూడాలి, పేపర్లు చూడడం కాదు. అక్కడ జెర్సీ ఆవు పాలతోని ఈరోజు నైవేద్యాలు ఎక్కిస్తున్నారు. అక్కడ మన లడ్డు ప్రసాదం తయారు చేస్తున్నారు. నైవేద్యానికి అయితే మేము పంపిస్తున్నాం రెండు వేల రూపాయలు కి- కిలో నెయ్యి తీసుకొని. ఒక దాత ముందుకు వచ్చాడు, దాత ద్వారా మేము పంపిస్తున్నాం. కానీ స్వామివారికి లడ్డు ప్రసాదం మాత్రం ఐదు వందల రూపాయలు మేము క్వాలిటీ పెంచాము చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఏం క్వాలిటీ పెంచారంటే ఐదు వందల రూపాయలకి ఒరిజినల్ నెయ్యి వస్తేనే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎక్కడ కూడా ఒరిజినల్ నెయ్యి రాదు. అది అది కూడా డూప్లికేట్ నెయ్యి. దాన్ని ఇప్పుడు మేము క్వాలిటీ పెంచామనేది తప్పది. మీ ఇంట్లో వాడే నెయ్యి భువనేశ్వర్ గారిని అడిగితే తెలుస్తుంది మేడం గారిని ఎన్ని ఎన్ని వేల రూపాయలు పెట్టుకుంటున్నారు, నాలుగు వేల రూపాయలు మినిమం అవుతుంది అది. ఈ ఈ లెక్కలు నాకు తెలియకపోయినప్పటికీ స- నేను మామూలుగా షాప్కి వెళ్ళి ఆవు నెయ్యి ఎంత అంటే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అంటారు. సో మీ ఇంట్లో వాడే నెయ్యిని స్వామివారికి పెట్టండి. స్వామివారికి ఆనంద నిలయంలో వెళ్తున్నటువంటి ఆవు నెయ్యి రెండు వేల రూపాయలు, భక్తులకు ప్రసాదం ఇచ్చేటువంటి ఆవు నెయ్యి ఐదు వందల రూపాయలు. ఈ విషయ ఈ పదిహేను వందల రూపాయల వ్యత్యాసము ఎందుకు పెట్టాలి? స్వామివారికి ఆయనకు సమర్పిస్తున్నటువంటి ప్రసాదమే భక్తులకి కోరుకుంటాడు తప్ప నాకు క్వాలిటీ పెట్టి భక్తులకి క్వాలిటీ పెట్టకూడదని చెప్పి స్వామివారు కోరుకోరు.